గగన్ కోసం భూమి గగన్ వెళ్తున్న దారిలో అడ్డుగా కారు ఆపుకొని ఉంటుంది. ఇక గగన్ కారు భూమి ముందు నుంచి ఆపకుండా వెళ్తాడు. భూమి ఏడుస్తూ ఉంటుంది. ఇక సడన్గా గగన్ కాస్త ముందుకు వెళ్ళి కారు ఆపి భూమి దగ్గరికి వస్తాడు. భూమి ఏడుస్తూ గగన్ని చూస్తుంది. ఏమైంది భూమి, ఏమైనా ప్రాబ్లమా అని గగన్ అంటాడు. అంతమందిలో నేను మిమ్మల్ని అవమానించాను అని భూమి అంటూ ఉండగా, that's okay భూమి, అవమానాలు మాకు అలవాటైపోయాయి, నువ్వు నేర్పిన గుణపాఠానికి నీకు thanks చెప్పాలి భూమి అని గగన్ అంటాడు. భూమి ఏడుస్తూ, మీరు నాతో నార్మల్గా మాట్లాడుతూ ఉంటే నాకు ఏడుపొచ్చేస్తుందండి అని భూమి అంటుంది. స్టాప్ it, ఎవరైనా చూస్తే నేను ఏడిపిస్తున్నాను అని అనుకుంటారు అని గగన్ అంటూ, అసలు నేను కారు ఎందుకు ఆపానంటే నీ కారు ఏమైనా ట్రబుల్ ఇచ్చిందేమో అని, మళ్ళీ మనం ఎదురయ్యి ఇలా మాట్లాడుకునే సందర్భం ఇదే ఆఖరిగా అవ్వచ్చు, ఎందుకంటే ఆ శరత్చంద్ర అన్న ఆయన కుటుంబం అన్న నాకిప్పటికీ శత్రువులే అని గగన్ కోపంతో చెప్పేసి అక్కడి నుండి కారులో గగన్ వెళ్ళిపోతాడు. ఇక భూమి గగన్ మాటలు విని చాలా ఏడుస్తూ అక్కడే కుప్పకూలిపోతుంది. గగన్ కూడా కారులో వెళ్తూ కన్నీళ్లు పెట్టుకుంటాడు. ఇలా మనకి చూపిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.